Hi friends, welcome back to my channel. Friends, Mahesh అన్న వెహికల్ వచ్చేసి 2 రోజుల క్రితమే షెడ్కి అయితే వచ్చిందనమాట. సో ఎన్ని రోజులు షెడ్లో అయితే ఖాళీగా అయితే లేకుండా అనమాట. వేరే వేరే వెహికల్స్కు వర్క్ అనేది ఉండడంతో వెహికల్ అనేది అయితే పార్కింగ్లో అయితే పెట్టిరనమాట. సో ఒక వెహికల్ రెడీ కాగానే ఆ వెహికల్ని బయట పెట్టేసి మన truck అయితే మొత్తం తీసుకొచ్చి అయితే షెడ్లో అయితే పెట్టిరనమాట. సో ఇప్పుడు మహేష్ అని అయితే మటుకు ఇక్కడైతే లేడు. సో జమ్మూ కాశ్మీర్ అయితే వెళ్ళిండనమాట, అది అందరికి తెలిసిన విషయమే. సో ఇప్పుడు మన వెహికల్కి వచ్చేసి ఈ 2-3 రోజుల్లో వర్క్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది కామెంట్లు అడుగుతున్న విషయం ఏంటంటే, అన్న ఇది 14 టైర్సా లేకపోతే 12 టైర్సా లేకపోతే 16 టైర్సా అని అయితే అడుగుతున్నారు అనమాట. సో మన వెహికల్ వచ్చేసి అయితే 14 టైర్స్ అనమాట. సో ఫ్రెండ్స్, నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. సో చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేయండి. సో నెక్స్ట్ టాపిక్కి వెళ్తే,
సో మన బుజ్జి వెహికల్ వచ్చేసి కొన్ని మేజర్ చేంజ్ అయితే చేయబోతున్నట్టయితే నాకు అయితే అనిపిస్తుంది అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు రెండు వెహికల్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి ఈ వెహికల్ ఏమైనా చేంజ్ చేయొచ్చు అనుకుంటున్నా. సో బాడీలో కానీ లేదంటే మొత్తం లోపల క్యాబిన్లో కానీ ఏమైనా చేంజ్ చేసి, అంటే క్యాబిన్లో యథావిధిగా అయితే చేంజ్ అయితే చేస్తారనమాట. అంటే రెండు సేమ్ ఇప్పుడున్న రాముడు భీముడు వెహికల్ రెండు వెహికల్లో క్యాబిన్ కూడా రెండు చేంజ్ అయి ఉన్నాయన్నమాట. సో ఇందులో కూడా వేరే డిజైన్స్ ఇట్లా ఏమైనా చేంజ్ చేయొచ్చు. సో లేదనుకుంటే మనకు ఏదైనా ఒకటి చేంజ్ చేస్తారేమో అన్నట్టు నేను అనుకుంటున్నా. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. సో అంటే చేంజ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది తర్వాత విషయం. నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా. సో ఇందులో మీరైతే ఏమనుకోకండి. సో ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ మన బుజ్జి వెహికల్కి సంబంధించిన బాడీ బిల్డింగ్ వర్క్ మొత్తం మన ఛానల్ అయితే videos అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోకి వచ్చేసి 1K likes target ఇస్తున్నాను, అలాగే 500 సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. ప్లీజ్ కంప్లీట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఎన్ని లైక్లు వచ్చినాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. So friends, thank you for watching. Jai Hind.